మనం వినాయకుణ్ణి మనం ఎలా పూజ చేస్తున్నాం? వినాయకుణ్ణి ఎప్పుడెప్పుడు మనం పూజ చేస్తుంటాం? విద్యాభ్యాసం మొదలుపెట్టే ముందల, ఉద్యోగం ముందల, ఒక వ్యాపారం ముందల, అంటే ప్రపంచంలో మనుగడకి సంబంధించిన ప్రతి విషయంలో కూడా మనకి విఘ్నాలు రాకుండా సాఫీగా సజావుగా జరగాలి అని అనుకున్న ప్రతి విషయంలో మనం ప్రార్థించేది ఎవరు? ఆ మూలాధార చక్రంలో ఉండేటటువంటి వినాయకుడిని. అందుకని మనం ప్రార్థన చేస్తాం. ఆయన ఎందుకు గణాధిపతి చేశారంటే ఎన్నో గణాలను ఒకేసారి ప్రార్థించడం కష్టం కాబట్టి అన్ని గణాలకు అధిపతిని విఘ్నేశ్వరుని చేశారనమాట. విఘ్నేశ్వరుని ప్రణవ స్వరూపం అని కూడా అంటారు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు ప్రపంచమంతా ప్రణవంతో నిండి ఉన్నది అని పరమశివుడికి స్వామినాథుడు ఎలాగైతే బోధ చేశాడో, ఇప్పుడు ఆయన తమ్ముడైనటువంటి వినాయకుడే ఆ ప్రణవ స్వరూపం అన్నమాట. ఆ ప్రణవ స్వరూపమే మూలాధార చక్రంలో ఉన్నటువంటి వినాయకుడు. ఆయనని మనం ప్రార్థన దేనికి చేస్తున్నాం? మన ఉద్యోగం కోసం, మన విద్యాభ్యాసం కోసం, మన వ్యాపారం కోసం, ఇవన్నీ కూడా మనుగడ ప్రవృత్తుల కోసం చేసేటటువంటి ప్రతి కార్యంలో మనం విఘ్నేశ్వరుని తలుచుకుంటున్నాం అన్నమాట. దీని వెనక ఇంత రహస్యం ఉంది. మరి మనం వినాయకుడి ప్రార్థనను మనం ఎలా చేస్తున్నాం? మన వినాయక చవితికి చక్కగా మనం ప్రార్థన చేస్తున్నాం, అందరి ఇళ్లలో చేస్తున్నాం. కాకపోతే మనం ప్రకృతి సిద్ధమైన వాటితో చేయాలి. ఆనాటి కాలంలో స్వాతంత్రోద్యమానికి ముందుల బాలగంగాధర్ తిలక్ గారు ఒక సామూహికంగా అందరినీ కలపాలి అంటే ఆయనకు ఒక అవకాశం కావాలి, ఒక సందర్భం కావాలి. కాబట్టి ఆయన ఈ బాంబే స్టేట్గా ఉండే ఆ రోజుల్లో, ఆ కాలంలో అందరినీ ఒక చోటకి సమూహంగా పిలిచి ఆయన చెప్పాలనుకున్నటువంటి విషయాలని చెప్పడానికి ఒక సమూహం కావాలి కాబట్టి, దానికి ఒక సందర్భం కావాలి కాబట్టి ఈ వినాయక నవరాత్రులు అన్నీ కూడా సమిష్టిగా, సమూహంగా అందరూ ఒక కమ్యూనిటీలో చేసుకునే విధంగా ఆయన అప్పుడు అటువంటి ఏర్పాటును చేశారు. చాలా బాగుంది. ఇప్పుడు మన మహారాష్ట్రలో మనం చూస్తుంటాం సామూహికంగా చేయటము, వీధుల్లో పెద్ద పెద్ద వినాయకుడిని ప్రతిష్ఠించడం, అలాగే మన భాగ్యనగరంలో కూడా అనేక చోట్ల చేస్తుంటారు. అలా చేస్తున్నాం, బాగుంది. కాకపోతే మనం చేసేటటువంటి వినాయకుడు ఎంత ప్రకృతి సిద్ధంగా ఉన్నాడు అనేది చాలా ముఖ్యం. ప్రకృతికే బిడ్డ కదా గౌరీ తనయాయ ధీమహి. ఆ గౌరీపుత్రుని మనం ఎలా ఆరాధించాలి? ప్రకృతి సిద్ధంగా కదా ఆరాధించాలి. మనం మట్టితో చేసిన వినాయకుడే కాకుండా ఎన్నో ప్రకృతి వనరుల్లో కొంతమంది ఒక్కలతో, ఆకులతో, అనేక అనేకానేక విషయాలు, అనేకానేక వస్తువులతో చేయొచ్చు మనం. అవన్నీ కూడా ప్రకృతిలో చక్కగా కలిసిపోతాయి, ఎవ్వరికీ హాని చేయకుండా ఉంటాయి. కానీ మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో, అనేక భయంకరమైన రసాయనాలతో వినాయకుడిని తయారు చేసి పెద్దదిగా, ఎంత మనం పక్క వీధి కంటే మనం పెద్దదిగా పెట్టాలన్న దీనిపైన మనకున్న ధ్యాస. తర్వాత నిమజ్జనం చేసే సమయంలో మత్తు పానీయాలు స్వీకరించి ఇష్టం వచ్చినట్టుగా డాన్సులు వేసి తర్వాత ఆ నిమజ్జనం చేసే సమయంలో ఆ మత్తులో ఆ వినాయకుణ్ణి ఆఖరికి కాళ్లతో కూడా తొక్కి నీళ్లలోకి నిమజ్జనం చేస్తున్నాం అంటే ఎంత మహాపాపం చేస్తున్నాం మనం. వీటిని మనం సవరించుకోకుండా వినాయకుడి గురించి ఎంత మాట్లాడినా వ్యర్థమే. మనం వీలైనంత ప్రకృతి సిద్ధంగా వినాయకుడి యొక్క ఆరాధన చేపేటని ఒక ప్రదేశం ఉంది హైదరాబాద్కి దగ్గరలోనే, మన హైదరాబాద్ కిందే వస్తుంది. అక్కడ అనేక అనేక కార్మికులు ఉన్నారు, చాలామంది పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక సంవత్సరం పొడుగునా వాళ్ళు ఈ వినాయకుడి యొక్క విగ్రహాలు తయారు చేయటంలోనే ఉన్నారు, వాళ్ళకి అదే వృత్తి. కానీ మరి మనము ఇటువంటి వినాయకుడిని కాకుండా ప్రకృతి సిద్ధమైన వినాయకుడిని ప్రోత్సహించినప్పుడు వాళ్ళు వాళ్ళ ఆవాసాన్ని కోల్పోతారు, వాళ్ళ వృత్తిని కోల్పోతారు. కాబట్టి ప్రభుత్వం ఏం చేయాలంటే వాళ్ళకి పునరావాసం కల్పించాలి. వాళ్ళు కూడా ప్రకృతి సిద్ధమైన వినాయకుడిని తయారు చేసే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలి. ఎందుకంటే కొన్ని కుటుంబాలు మళ్ళీ నష్టపోకూడదు. ఈ విధంగా మనం కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవటం వలన మనం నిజంగా వినాయకుడిని ఆరాధించిన వాళ్ళమవుతాం. ఆ మూలాధారంలో ఉన్నటువంటి వినాయకుడికి నిజమైన ప్రార్థన మనం ఎప్పుడైతే ప్రకృతి సిద్ధంగా ఆయనని ప్రార్థిస్తామో, ప్రకృతి సిద్ధమైన వస్తువులతో ఆయనని నమస్కరిస్తామో అప్పుడు మాత్రమే ఆయన నిజంగా మనస్ఫూర్తిగా మనల్ని ఆశీర్వదిస్తాడని అందరం నమ్ముతాం. మనం నీళ్ళల్లో వేసేసేటప్పుడు అదివరకు రోజుల్లో ఔషధ గుణాలున్నటువంటి పత్తిని వేసేవాళ్ళం. ఔషధ గుణాలున్నటువంటి పత్తిని నీ నదులలో కలపడం మూలాన, ఆ నదిలోని నీళ్లు స్వీకరించడం మూలాన అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ మరింత తేజవంతులై మరింత ఆరోగ్యవంతులై జీవించేవారు. కానీ ఇవాళ మనం ఏం చేస్తున్నాం? రసాయనాలతో నిండినటువంటి ఒక విగ్రహాన్ని తయారు చేసి ఇష్టం వచ్చినట్టుగా అందులో ప్లాస్టిక్ కవర్లు అన్నీ వేసేసి తర్వాత మళ్ళీ ఆఖరికి కాళ్ళతో కూడా విగ్రహాన్ని తొక్కేసి నీళ్ళల్లో వేసేసి మేము చాలా గొప్పగా చేసేసామని చెప్పి మైకుల్లో స్పీచ్లు ఇచ్చేసి తర్వాత డోలు డప్పలతోటి సౌండ్ తోటి పొల్యూషన్ తోటి తాగి ఈ విధంగా విపరీత ధోరణిలో ప్రవర్తించి మనం తిరిగి ఇంటికి వచ్చి నవరాత్రులు అద్భుతంగా చేశామని చెప్పుకుంటున్నాం. కానీ మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం అసలు ఎవరు వినాయకుడు, మనకి మనం ఎందుకు వినాయకుడిని ప్రార్థన చేస్తాం, ఎలా చేయాలి, ఇవన్నీ మనం చేసే అపచారాలే కదా. మనమే గనక ఇంత అజ్ఞానంలో ఉంటే ప్రపంచానికి జ్ఞానబోధ చేయాల్సినటువంటి భారతదేశం ఏం చెప్పగలుగుతుంది వేరే దేశాలకి? మేము మూలాధార చక్రంలో మాకు వినాయకుడు ఉన్నాడు తెలుసా మీకు, మాకు ఏడు చక్రాల గురించి జ్ఞానం ఉంది, ఎవరికీ లేనంత జ్ఞానం ఉంది, కానీ ఎవరికీ లేనంత జ్ఞానం ఉంది కానీ ప్రకృతిని ఎలా కాపాడుకోవాలో అనే జ్ఞానం లేదు కదా మీకు అని ఎవరైనా ప్రశ్నిస్తే మనం సమాధానం చెప్పే స్థితిలో ఉన్నామా? అందరం ఆలోచించాలి.
అలాగే వినాయకుడికి దక్షిణ భారతంలో అయితే బ్రహ్మచారి అంటారు. అదే ఉత్తర భారతంలో అయితే ఆయనకి ఇద్దరు భార్యలు కూడా ఉన్నారని చెప్తారు. వారే సిద్ధి, బుద్ధి. కానీ నిజంగా సిద్ధి బుద్ధి అంటే ఎవరు? బుద్ధి అంటే మంచి నడవడికతో ఉండేటటువంటి జ్ఞానం, అది బృహస్పతి ప్రసాదిస్తాడు. ఆ బుద్ధితో ఉండేటటువంటి వాడికి ఎప్పటికైనా సిద్ధి లభిస్తుంది అన్నది అర్థం. బుద్ధి ఉంటే సిద్ధి లభిస్తుంది అని అర్థం. అంటే సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయకుడు అని అర్థం. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే బుద్ధితోటి, మంచి బుద్ధితో, బుద్ధి అంటే మంచి బుద్ధితో ప్రవర్తిస్తారో వారికి తప్పకుండా సిద్ధి లభిస్తుంది అన్నది దాని వెనక ఉన్నటువంటి సందేశం. ఇప్పుడు మనకి ఎవరైనా సిద్ధ పురుషులు కనిపించారనుకోండి, ఆ సిద్ధ పురుషుల దగ్గర అయ్యో వీరు సిద్ధ పురుషులు ఎలా అయ్యారు, వీరు ఎంత బుద్ధితో జీవించి ఉంటే సిద్ధపురుషుడు అయ్యాడో కదా, ఎంత చక్కగా తన ప్రవర్తనని సవరించుకుంటూ ఎంత చక్కటి ప్రవర్తన కలిగి ఉంటే కదా ఈయనకి సిద్ధి లభించింది, ఆయనలాగా మనం కూడా ఉందామని మనం అనుకోవాలి. కానీ సిద్ధపురుషుడు కనిపించగానే సాష్టాంగ ప్రణామం చేసేసి, నాకు ఆ కోరికలున్నాయి తీరుస్తారా, మాకు ఈ కోరికలున్నాయి తీరుస్తారా, మీకు నమస్కారం చేస్తే మాకు అదైపోతుందంట, మాకు ఇదైపోతుందంట, మాకు తొందరగా ఆశీర్వదించేయండి స్వామి అంటారు. కానీ ఆ సిద్ధపురుషుడు ఆ సిద్ధిని ఎలా పొందాడు, మనం కూడా ఆచరించి మనం కూడా మంచి బుద్ధితో మెలుగుదామని తెలుసుకోవాలి కదా. ఆ సిద్ధపురుషుల చుట్టూతా చేరి మనం ఇది ఇవి చేస్తుంటాం. సో సిద్ధి బుద్ధి సమేత వినాయకుడు అంటే అర్థం అదనమాట. మనకి వినాయకుడి ప్రతిరూపంలోనూ ఎంత అర్థం ఉందో చెప్పలేం. వినాయకుడికి ఒక పెద్ద పొట్ట బ్రహ్మాండాన్ని సూచిస్తుంది, చిన్న కళ్ళు సూక్ష్మ దృష్టి, పెద్ద చెవులు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని వినికిడులను గ్రహించే గొప్ప శక్తి. ఎవరైతే బాగా వింటారో, గుడ్ లిజనర్స్, వాళ్ళు ప్రపంచంలో జరిగే వాటిని అన్నిటినీ గ్రహించే శక్తి ఉంటుంది. అలాగే తొండం, ఫ్లెక్సిబిలిటీ, అంటే ఏ విధమైన ఎటువంటి పరిస్థితులకి అనుకూలంగా మనని మనం మలుచుకునే అనుకూల స్వభావం. అలాగే ఒక గొడ్డలు ఉంటుంది చేతిలో, అన్ని బంధాలను తెంపుకున్న నాడే నీకు జ్ఞానం అనేది ఉదయిస్తుంది అని దానికి సంకేతంగా ఉంటుంది. అలా మనం చెప్పుకుంటే వినాయకుడి యొక్క స్వరూపంలో అనేక విశేషాలు చెప్పుకోవచ్చు. కానీ ఏ స్వరూపం అయితే చాలా అలవోకగా ఒక చిన్న బిడ్డ తయారు చేసిన, ఒక మట్టితోటి ఒక చిన్న బిడ్డ, ఒక మూడు నాలుగేళ్ల పిల్లడు చేసినా కూడా అందంగా వినాయకుడిని చేసేయగలుగుతాడు. అట్లాగే ఒక రెండు మందార పువ్వులతో మీరు పెట్టేసేయండి, వినాయకుడు అందంగా తయారైపోతాడు. అలాగే వినాయకుడు ఎంత ఫ్లెక్సిబుల్ అంటే ఏ విధమైన ఎటువంటి వస్తువులతోటైనా కూడా మనం ఆ వినాయకుడి యొక్క ఆకారాన్ని తీర్చిదిద్దచ్చు. ఓంకార స్వరూపుడు కాబట్టి కేవలం ఒక ఓంకారాన్ని నువ్వు చక్కగా తీర్చిదిద్దినా కూడా అందులో ప్రణవ స్వరూపుడైన వినాయకుడు మనకు గోచరిస్తాడు. ఎంత అడాప్టబుల్గా, ఎంత ఫ్లెక్సిబుల్గా వినాయకుడు యొక్క తొండంలో ఉన్నంత అనుకూల స్వభావం అంతా కూడా ఆయన ఒక్క స్వరూపంలో కూడా మనకు కనిపిస్తుంది. ఇంత గొప్ప జ్ఞానం, ఎంత గొప్ప జ్ఞాని వేదవ్యాసుడు చెప్తుంటే ఎవరూ అంత ఆయన చెప్పే అంతటువంటి ఆలోచన శక్తికి రాయలేనటువంటి వారు ఎవ్వరూ కనిపించలేదు, ఎవ్వరూ రాయలేరు, ఎవరు రాయగలిగారు? వినాయకుడు మాత్రమే తన దంతాన్ని చీల్చి ఆయన ఆలోచన ఎలా వచ్చిందో ఆయన ఆలోచన కంటే ముందే ఈయన రాసేశారు. అంటే ఎంత స్ఫురద్రూపి, ఎంత జ్ఞాని. అటువంటి వినాయకుణ్ణి మనం ఎలా ఆరాధించాలి? ఆ సిద్ధి వినాయకుణ్ణి మనం ఆరాధించేటప్పుడు ఇక నుంచి మనం చాలా జాగరూకతతో, ప్రకృతి సిద్ధంగా, భక్తి శ్రద్ధలతో ఆచరిద్దామా? ఈ వినాయకుడి యొక్క ఉత్పత్తి గురించి ఉన్నటువంటి తత్వరహస్యాలని, అసలైన కథ వెనక ఉన్నటువంటి ఆంతర్యాన్ని ఈరోజు మనం తెలుసుకున్నాం కదా. ఇటువంటి తత్వ ఆంతర్యాలని మనం మరింత ప్రచారం చేద్దాం. కేవలం కథలని ఒక కథల దృష్టితో చూడకుండా దానిలో దాగి ఉన్న తత్వ రహస్యాన్ని విశ్లేషించి, ఆలోచించి ముందు ముందు తరాలకు అందచేద్దాం. మన సంస్కృతిలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకుందాం, ఆస్వాదిద్దాం, నలుగురికి పంచుదాం.